సహాయపడ్డాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. Our God is a helpers God. దేవునికి స్తోత్రం. అందు అలాగనే గ్రామ ప్రజలు సహకరించారు. పెద్దలు, నాయకులు, ఈ గ్రామంలో చాలామంది మా మండల నాయకులు కూడా ఉన్నారు. వారందరూ కూడా సహకరించారు. వారిని వారి కుటుంబాలను దేవుడు దీవించును గాక. ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా సహకరించారు, వారిని దేవుడు దీవించును గాక. అట్లాగనే మెయిన్ మా సంఘ కుటుంబం అంతా కలిసి వారి గుప్పిట్లు విప్పారు, వారి సమయాన్ని కేటాయించారు, చాలా ప్రయాసపడ్డారు. ఇంతలా జరగడానికి గల కారణం మెయిన్ మరలా మరలా చెప్పగలను, మా సంఘ కుటుంబమే. నేను ఒక మాట చెప్పగలను, ఈ రోజున మేము పట్టణాన్ని వదిలేసి ఇక్కడ ఉన్నామంటే మమ్మల్ని పోషించింది మా సంఘమే. చాలా బా చాలా సందర్భాల్లో నేను అనుకునేవాడిని, అసలు ఈ గ్రామం మా నాన్నగారు ఎందుకు తీసుకొచ్చారు, ఈ బాధలు పెట్టడానికని తీసుకొచ్చారని ఎన్నోసార్లు నేను నిరుత్సాహపడేవాడిని. అంతేకాకుండా చాలా కష్టపెట్టారు సేవలో, అయినప్పటికీ దాని ప్రతిఫలం ఇప్పుడు అనిపి ఇప్పుడు సంతోషిస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇందాక అమ్మగారు చెప్పారు, ఒక మాట చెప్పకుండా ఉండలేను. నూట నలభై ఐదు మందికి కాకినాడ ప్రాంతంలో బాప్తిసం ఇచ్చారని. అక్కడ మందిరాలు ఎట్లా కట్టారో తెలుసండి మా నాన్నగారు. పాకలు కట్టి దానికి బెందడి మట్టి తొక్కి ఎద్దులు ఎవరు అనుకున్నారండి, నేను మా అన్నయ్య, మా తమ్ముడు చిన్నాడు, మమ్మల్ని తీసుకెళ్ళేవారు. అక్కడ బెందడి తొక్కించి ఆ మట్టి తీసి మా నాన్నగారే పెట్టేవారు గోడలు పాకలకి. అలా కట్టి అక్కడ సేవకులకి అప్పగించడం జరిగింది. ఈ రోజున దాని ప్రతిఫలంగా దేవుడు ఇక్కడ ఏసీ మందిరాన్ని ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. ఇది మా టాలెంట్ కాదు, ఇది మా యొక్క జ్ఞానం కాదు, ఇది మా యొక్క ఏమీ లేదండి. ఏమీ లేని వారు పెంట కుప్పల మీద ఉన్న దీనులను పైకి లేవనెత్తాడు మమ్మల్ని. మన అమ్మగారు చెప్పారు, తినడానికి తిండిలే. నేను స్కూల్ హరిపాలన చదువుకున్నా, గంజాన్నం కూడా పట్టుకెళ్ళాను కొన్ని సందర్భాల్లో, చల్ది అన్నం చల్ది అన్నం. ఈనాడు ఏ లోటు దేవుడు చెయ్యకుండా సంఘాన్ని దీవించాడు. ఈరోజు ఇదంతటికి కారణం సంఘం అని చెప్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. మా సంఘంలో ఉన్న విశ్వాసులందరూ ప్రేమించే వాళ్ళే. ఈ రోజున సంఘం కొరకు మా కుటుంబాలను వదులుకున్నాం అయ్యారు, మా బంధువులు రిలేషన్ వదిలాం. ఎందుకో తెలుసా? మా సంఘమే, ఏదైనా మా సంఘమే. నేను గొప్పకు చెప్పట్లేదు, it is a real.
ఎందుకంటే ఈ రోజున ఇంత ధైర్యంగా నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే మా సంఘం మమ్మల్ని పోషించింది. అన్ని సందర్భాల్లో కూడా మా నాన్నగారు ఒంటరిగా వచ్చినప్పుడు, మేము అందరూ అక్కడ ఉన్నప్పుడు మా నాన్నగారిని పోషించింది సంఘమే. తక్కువ మందే ఉండేవారు, రోజుకొకరు భోజనం పెట్టేవారు. ఎక్కడ పడుకుండేవారు, ఎక్కడ తినేవారు, ఇల్లు లేదు, వాకిలి లేదు. కానీ దేవుడు మా నాన్నగారిని ధైర్యం ఇచ్చి, మా నాన్నగారు ఈ గ్రామంలో ఎన్నోసార్లు దెబ్బలు తిన్నారు. అయ్యగారు ఈ పరిచర్యలకు వచ్చినప్పుడు కొట్టబడ్డారు. అయినప్పటికీ మా నాన్నగారు కొట్టగలరు ఇద్దరు ముగ్గురిని. కానీ అన్నిటి విషయంలో దేవుని కొరకు మా నాన్నగారు తగ్గి దేవుని నిలబడ్డారు. దాని ప్రతిఫలం ఇది అని చెప్పగలను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏనాడు కూడా మా నాన్నగారు మమ్మల్ని ఒక్కడే మాకు నేర్పించింది. ఎందుకంటే దేవుని కొరకు మనము వాడబడుతున్నప్పుడు శ్రమలు వస్తాయి, కరువు వస్తుంది, కటకం వస్తుంది, అసలు తినడానికి తిండి కూడా ఉండదు. మనం వెనకంజ నాగటి మీద చెయ్యి వేసిన వాడు వెనకంజ చేయకూడదని చెప్పేవారు. అంతేకాకుండా లోకం అంటే మాకు తెలియకుండా పెంచారు మమ్మల్ని. ఈరోజు చెప్తున్నాను, లోకం అంటే మాకు తెలియకుండా. ఈరోజు ప్రియమైన వారు ఒక మాట మీకు తెలియజేస్తాను ఈ సందర్భంలో. ఎందుకంటే ఈరోజు అనేక మంది యవనస్తులు భయంకరమైన వ్యసనాలకు లోనైపోయి తల్లిదండ్రులకు దూరం అయిపోతున్నారు, చనిపోతున్నారు. వారు మంచిగా ఫలించవలసిన వయసులో వారు ఏమైపోతున్నారంటే తల్లిదండ్రులకు దుఃఖాన్ని తీసుకొస్తున్నారు. ఒక రోజున నేను ఒక గ్లాస్ కళ్ళు తాగా, అంటే చిన్నప్పుడు తెలియక మా మామయ్య గారు వాళ్ళ అబ్బాయి తీసుకెళ్ళి ఏం కాదు మంచి బాగుంటుందని చెప్పేసి కళ్ళు ఇచ్చాడు నాకు. ఇచ్చినవాడు మళ్ళీ ఏం చేశాడంటే తాగానేమో నాన్నగారు చెప్పాడు. నాకు తెలియదు, చిన్న వయసులో తాగేశాను. రెండు కాళ్ళు పట్టుకుని కరెంటు స్తంభానికి కొట్టారు మా డాడీ. కొడితే చచ్చిపోయాలనుకున్నారు అందరూ. మా అమ్మమ్మ గారు ఆ సందర్భాన్ని బట్టి చాలా బాధపడి మా నాన్నగారితో సంవత్సరం పాటు మాట్లాడలేదు. ఎందుకంటే నేను పెంచుతున్నాను పిల్లల్ని, నువ్వు ఎందుకు కొట్టావు అని చెప్పేసి. ఎందుకంటే ఆ రోజు కొట్టబడ్డాను నేను. ఆ రోజు నన్ను మా డాడీ కొట్టారు కాబట్టి ఈ రోజున ఈ స్థితిలో నేను ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. నిజంగా చెప్తాను ప్రియులారా, నాకున్న కోపాన్ని బట్టి, నాకున్న ఇదిని బట్టి ఈరోజు నేను రౌడీగా ఉండేవాడిని. కానీ దేవుడు తన యొక్క మహాకృపలో సేవకుడిగా చేసుకున్నాడు. ఎందుకంటే నేను చాలామందిని కొట్టాను సేవ విషయంలోనే. నాన్నగారికి వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళని కొట్టాను నాన్నగారికి తెలియకుండా. ఎందుకంటే సేవ ఆటంకంగా వచ్చేవారిని. ఈరోజు దేవుడు వాటన్నిటిని తొలగించి ఇప్పుడు నేను చెప్తున్నాను ఏంటంటే, ఒకనొకప్పుడు కొట్టానేమో కానీ ఈరోజు నేను కొట్టినా దేవుని కొరకు కాస్తాను. చావైనా బ్రతుకైనా, చెప్పండి, చావైనా చావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా, చావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా ప్రభువా.
కాచితివి ఇంత కాలం, నన్ను కాచితివి ఇంతకాలం. హల్లెలూయా. కనుక మనందరం ప్రభు కొరకు జీవిద్దాం. ఈ రోజున సహకరించిన సంఘ కుటుంబానంతటికి, అలాగే ఆర్కెస్ట్రా వారికి, ఎలక్ట్రిసిటీ వారికి, అలాగనే ఈ యొక్క కుర్చీలు సహకరించిన నాయుడు బ్రదర్కిని, అలాగనే ఈ స్టేజ్ వేసినటువంటి మా బావగారు గోవింద గోవింద తాతపూడి శ్రీనివాసరావు కానీ, ఇంకాను సహకరించిన వారందరికీ, మరి ముఖ్యంగా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ, వేరు వేరు సంఘాల నుంచి వచ్చిన వారందరికీ, బంధువులకు, స్నేహితులకు, కుటుంబీకులకు, గ్రామ బిడ్డలకు అందరికీ, ప్రత్యేకంగా వచ్చిన దైవ సేవకులందరికీ సంఘం తరపున, మా కుటుంబం తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరి కొరకు మంచి భోజనం ఏర్పాటు చేయబడింది. విశ్వాసులైన వారందరూ కూడా రోడ్డు మీద వెనకాల చర్చి ముందు ఆ రోడ్డు మీద మీ అందరి కొరకు ఏర్పాటు చేశారు. సేవకులు మాత్రం అందరూ మందిరంలోనికి, దేవుని యొక్క మందిరంలో సేవకుల కొరకు ప్రత్యేకంగా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఏర్పాటు స్థలానికి మీరు వెళ్ళండి. విశ్వాసులైన వారు ఎవరు మందిరంలోనికి అడుగు పెట్టద్దు. సేవకులు ఎవరు విశ్వాసుల దగ్గర అడుగు పెట్టద్దు. అర్థమైందండి? గందరగోళం చేయొద్దు. మీ అందరి కొరకు సమృద్ధిగా భోజనం ఏర్పాటు చేయబడింది. అందరూ భోజనం చేసి మీరు వెళ్ళాలని ప్రభు పేట మిమ్మల్ని చేసి కంగారు పడద్దు. టైం అంతా కలిసి మనం ఎవరిని ఇబ్బంది పడకుండానే ఇన్ టైంలోనే కార్యక్రమం జరిగింది. దేవుని నామ మహిమార్థం ఈ కార్యక్రమం జరిగినందుకు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. బోలో యేసు మహారాజుకే, రాజుల రాజుకే, రానున్న మెస్సీకే, రక్షకుడైన యేసయ్యకే జై. బోలో యేసు మహారాజుకు. ఈ సమయంలో ప్రార్థన ఆశీర్వాదం ఈ సమయంలో నేను దైవ సేవకులు తమ్ముడు కృపానంద గారికి ఇస్తున్నాను. వారు ప్రార్థన చేసి ఆశీర్వాదం మన దైవ సేవకులు ప్రకాశ్ అయ్య గారు ఇస్తారు.
అందరూ.